నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికపూడి Koduri Kausalya Devi గారు రచించిన ప్రేమనగర్ ధారావాహిక నుండి ఆరో భాగం వినేద్దామండి. రాణి జయప్రదాదేవి మాటలకు లత గుండెలు బరువెక్కాయి. ముందు జరగబోయే సంభాషణ కూడా ఊహించింది. తప్పనిసరిగా చెప్పలేక చెప్పింది. నెలకు మూడు వందల రూపాయల ప్రతిఫలం తీసుకుంటూనే నేను ఆ పని చేశాను కదమ్మా. ఉచితంగా పరాయి వారికి సాయం చేయలేదు. నా యజమానుల విషయంలో నా విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాను అంతే అంది. తానే తెలివిగా మాట్లాడాను అనుకున్న రాణి లత సమాధానంతో చెల్లును కొట్టినట్లయి బాధపడింది. అవమానంతో ముఖం అరుణిమ దాల్చింది. స్థిమితపడి గంభీరంగా అంది. అవును, నిజానికి అంతే. కానీ నువ్వు చేసిన సాయానికి ఆ జీతం చాలదు. నీకు తగిన ప్రతిఫలం ఏకమొత్తంగా ఇవ్వదలుచుకున్నాను. అయితే నువ్వు చేయవలసిన చిన్న సాయం ఇంకా ఒకటి మిగిలిపోయి ఉంది అంది. ఏమిటమ్మా? చూడు, ఇత్తడి కూడా లోహమే కావచ్చు. కానీ అంత మాత్రాన సువర్ణంలో పొదగవలసిన నవరత్నాలను ఆ ఇత్తడిలో బిగించడం న్యాయం కాదు కదా. అవును, అంతేకాదు, బొగ్గు నుండి ఉద్భవించిందే అయినా వజ్రానికి ఉన్న విలువ బొగ్గుకు లేదు కదమ్మా అంది లత. లత, ఎంత చనువున్నా హద్దులు మీరి మాట్లాడకు అంది రాణి. విషాదంగా నవ్వింది లత. క్షమించండమ్మా, సాహసంగానే మాట్లాడుతున్నాను. కానీ మీరు చెప్తున్నదేమిటో చెప్పబోతున్నదేమిటో నేను గ్రహించాను. ఇక మీరు అలసిపోకండి అంది. అవును, నువ్వు గ్రహించగల తెలివైన దానివి కనుకనే చెప్తున్నాను, సూటిగా చూస్తూ తీక్షణంగా అంది రాణి. చిన్నబాబు వివాహం నిశ్చయమైంది. కానీ అతడు పసిపిల్లవాడిలాగా ఏదో అజ్ఞానంలో పడి నీకోసం భ్రమపడుతున్నాడు. ఇది జరగని విషయం. ఆ మాటలకు సిగ్గుతో, అవమానంతో, బాధతో కళ్ళు మూసుకుంది లత. ఆనాడు జానకీదేవిని అవమానాల నుండి కాపాడిన అమ్మ భూదేవి ఈనాడు నన్ను కూడా తనలో ఇముడ్చుకుంటే? లత, ఇది ఎందుకు జరగని విషయమో నీకు తెలుసు. అందము ఆకర్షణ మాత్రమే సామాన్యురాలని కలవారి కోడలుగా చేయలేవు. ఈ ధనిక గృహాలలో రాణిస్థానం పొందటానికి ఎన్నో అర్హతలుండాలి. చిన్నబాబుకు మన మధ్య జరిగిన ఈ సంభాషణ తెలియటానికి వీల్లేదు అందామె. లత మౌనంగా లేచి నిల్చుంది. ఏమంటావు? నాకు వాగ్దానం చేశావు, నిలుపుకుంటావా లత? ఏదో ఒక కారణంగా నీకే ఈ వివాహం ఇష్టం లేదన్నట్లు చెప్పాలి. నా కోసం, ఈ ఎస్టేట్ కోసం, ప్రజల కోసం, చిన్నబాబు కోసం చెప్తావా?
అమ్మా, మీకు తెలుసు, నేను స్వార్థపరురాలని, ప్రలోభపరురాలని కాను. క్షమించండి ఇంతవరకు మీకు కలిగించిన శ్రమకు. ఇందులో నా పాత్ర ఏమీ లేదు. మీరు నా విషయంలో ఇక ముందు భయపడవలసిన అవసరం లేదు. ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను, ఈ ప్రాంతాల్లో లేకుండా. సెలవిప్పించండి, నమస్కారం అంది. ఆగులత, నేనంత కఠినాత్మురాల్ని కాను. నీ వల్ల ఇంతటి మేలును పొంది ఒట్టి చేతులతో పంపను. ఇదిగో. పాతిక వేలకు చెక్ అందించింది. విషాన్ని చూసినట్లుగా చేతిని వెనక్కు తీసుకుంది లత. అందుకోకుండా, లంచమా? ఇంతేనా అమ్మా మీరు నన్ను అర్థం చేసుకుంది అంది ఎంతో బాధగా. రాణి వదనం బాధాత్మకమై ఎద చింతాక్రాంతమైంది. లేదు లత, నిన్ను నీకంటే బాగా అర్థం చేసుకున్నానమ్మా. కానీ ఏం చెయ్యను, ఈ స్వర్ణ శృంఖలాలలో అందలాలకు కట్టివేయబడిన వ్యక్తులకు మనసుండరాదమ్మా. పాషాణమూర్తులం మేము. మాకు ప్రేమలు అనురాగాలు అన్నీ తెలుసు తల్లి. కానీ స్వతంత్రం లేదు మాకు. ప్రాణాలు పోయినా బాధపడం, కానీ హోదాలు పోతే నలుగురిలో పరిహాసం అయితే భరించలేము. లతని దగ్గరగా తీసుకుంది. ఆమె కన్నీటి బొట్లు రెండు లత శిరస్సును అభిషేకించాయి. ఎందుకమ్మా మీరు బాధపడతారు ఈ అల్పురాలి కోసం? మీ హృదయంలో నాపై ఆ మాత్రం గౌరవం, నమ్మకం ఉన్నాయి, అంతే చాలు. నేను ధనాన్ని ఆశించేదాన్ని కాను. ఈ ప్రపంచంలో మనుగడకు ధనం అవసరం కనుక ఉద్యోగానికి బయలుదేరాను. కానీ అవసరానికి మించిన ఈ ధనం నాకెందుకు? నాకు నా చదువు ఉంది, రెక్కలున్నాయి. ఆ డబ్బు మీ దగ్గరుంటే ఏదో పెద్ద పరిశ్రమ సాగిస్తారు దానితో. దాని నీడన నా వంటి వారు వేలకు వేలు జీవిస్తారు. తిరస్కరించానని అనుకోకండి, సెలవు. వెళ్ళిపోతున్న లత కళ్ళు ఒత్తుకుంది. వెనకనున్న రాణి కళ్ళు తుడుచుకుంది. లత కుటుంబం అంతర్ధానం అయ్యారట. అందులో మీ పాత్ర ఎంత? కళ్యాణ్ స్వరంలో కర్కశం లేదు. అహంకారం అంతా అంతర్ధానమైన దైన్యం తాండవిస్తోంది. కళ్ళెదుట నిలబడి అడుగుతున్న కుమారుడి వదనం చూడలేక తలదించుకుంది రాణి. నాకు సమాధానం చెప్పి తీరాలి. ఇందులో అన్నగారి వదినగారి పాలెంత? ఆ అమాయకురాలికి ఎంత ద్రోహం చేసిన వారెవరు? అడిగాడు. రాణి స్వరంలో ప్రాణం లేదు. ఎవ్వరి ప్రమేయమూ లేదు బాబు. ఏమైనా కారణం అంటూ ఉంటే అది పూర్తిగా నేనే. ఇంతకంటే వివరాలు చెప్పలేను అంది. నిర్ఘాంతపోయాడు కళ్యాణ్. అమ్మా మీరా? ధనమదంలో కన్న కుమారుడి సౌఖ్యం కోరిక కూడా కాలరాచే మీరు, మీరు నాకు తల్లి. ఆరంభంలో నీరసంగా పలికిన అతడి స్వరం క్రమంగా నిస్సహాయత కోపంతో రెచ్చిపోయింది. ఎదుటి ఆట బొమ్మను మాయం చేసి మిఠాయి పెట్టి మరిపించితే మర్చిపోయేందుకు నేనేమైనా పసిపాపనా? ఎందుకు మీకింత పట్టుదల?
ఆవేశపడకు బాబు, నీ మంచి కోరే చేశాను. చిన్న వయసు, ఈ తొందరపాటు స్థితిలో ఇంతటి కోటీశ్వరుడివైన నీ సహధర్మచారిణిగా యావజ్జీవితం గడపవలసిన కన్యను అవివేకంగా ఎన్నుకోరాదు. నీ భార్యగా, నీ బిడ్డలకు తల్లిగా సామాన్య యువతి మనలేదు, అసంభవం అంది. ఎంత పని చేశారమ్మా! కానీ ఈ పని చేసే ముందు నాతో ఒక్క మాటైనా మీరు చెప్పవలసింది. చాలా అవివేకమైన పని చేశారు. మీరు అంగీకరించినా లేకున్నా లతే నా భార్య. ఆమెను సాగనంపటంతో పాటు మీరు నన్ను కూడా వదులుకున్నారు. సెలవు అన్నాడు. చిన్నబాబు, ఆక్రోశించింది రాణి వెనక నుండి. ఆలోచించు చిన్నబాబు, తొందరపడకు, నా కడుపులో చిచ్చు పెట్టకు అంది. ఎందుకు ఆలోచించాలమ్మా? నా మనసులో చిచ్చు పెట్టే ముందు మీరెందుకు ఆలోచించలేదు? ఒక సామాన్యురాలు మీ కోడలైతే మీకే నామోషి. కానీ ఆ సామాన్యురాలే మీరెవ్వరూ చేయలేని పని చేసింది. నా దుర్వ్యసన జీవితాన్ని ఓరిమి మాలిమి ప్రేమ రంగరించిపోసి మంచి మార్గంలోకి తిప్పింది. పురుషుడికి అర్ధాంగి కావటానికే స్త్రీకైతే ఇంతకంటే అర్హత ఉంటుంది. చెద పురుగులను చెదను దులిపి పారేసి నాశనమైపోతున్న ఎస్టేట్ వ్యవహారాలను చక్కదిద్దింది. ఏ దొరలు రాణులు చేయలేని పనిచేసింది. అతి చతురతతో దర్బారును సరిచేసింది. పైవారి కింద వారి అందరి మన్ననలు పొందింది. అధికారిని గృహిణి కావటానికి ఇంతకంటే ఓర్పు నేర్పు దర్పం ఈ ఇలాతలంలో ఏ స్త్రీకి ఉన్నాయమ్మా? తన వారి కోసం ఈ ఉద్యోగంలోకి దిగింది, మీకోసం దానిని వదులుకుంది. ఇందులో వెయ్యో వంతు త్యాగమైన మీ జమీందారునులు ఎవరైనా చేయగలరా? మీరు ఎరచూపిన ఐశ్వర్యాన్ని తృణప్రాయంగా తిరస్కరించిపోయింది. ఇంతటి అభిమాన ఐశ్వర్యం ఏది మీలో? మరొక్క మాట, మీ పెద్ద కుమారుడు ఆమె పట్ల పశువులాగా ప్రవర్తించబోతే నేర్పుగా తప్పించుకుని తన పవిత్రతను కాపాడుకుంది. విషయాన్ని రట్టు చేయకుండా గుట్టుగా మట్టు పెట్టింది. ఏవమ్మా ఇంతటి పవిత్ర సంస్కారాలు మీ ఉన్నత వంశంలో? అడిగాడు. ఈ విషయం నిజమా చిన్నబాబు? అవును, ఈ అన్ని విషయాలు నిజమే. నేను అతిహీనులైన స్త్రీలతో, జూదరులు తాగుబోతులైన స్నేహితులతో గడుపుతూ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ ఉంటే అప్పుడు లేని నామోషి పట్టుదల ఈనాడు నన్ను అన్ని విధాలా ఉద్ధరించిన ఉన్నతురాలను స్వీకరించడంలో మాత్రం మీకు కలిగాయమ్మా? ఛీ, ఈ జీవితం ఒక జీవితమేనా? మనసుకు శాంతి లేని ఈ అష్టైశ్వర్యాలు ఎందుకు? వెనుతిరిగాడు. అవమానంతో సిగ్గుతో మాట్లాడలేక రాణి తలవాల్చుకుంది. పోతూ పోతూ ఆగి చెప్పాడు కళ్యాణ్. ఒక్క ధన సంపద మాత్రమే ఉన్న ఈ జమీందారీ కన్యల అందరికంటే ధనం మినహా సకల గుణదర్ప సంస్కార ఐశ్వర్యాలు ఉన్న ఒక్క లతే నాకు అధికం. మనిషికి పశువుకు తేడాను ధైర్యంగా ఎత్తి చూపిందామే. మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్పించింది. నాలో మానవత్వాన్ని నింపింది. నన్ను తీర్చిదిద్దిన ఆ లతతోనే తిరిగి మీకు కనిపించేది. కోపంగా నిష్క్రమిస్తున్న కళ్యాణవర్మను ఎవరూ అడ్డుకోలేకపోయారు. బాబాయ్ గారు అంటూ మోహిని కాళ్లకు చుట్టుకుపోయింది.
ఒకసారి ఆమెను ముద్దాడి వదిలేసి వెళ్ళిపోయాడు కళ్యాణ్, వెనుతిరిగైనా చూడకుండా. జయప్రదాదేవి తన తప్పిదాన్ని గుర్తించింది. పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. అవును, నేను అవివేకిని. మట్టిలోనూ మాణిక్యాలుంటాయి, రాళ్లల్లోనూ రత్నాలుంటాయని గ్రహించలేని అహంభావిని, మూర్ఖురాల్ని. నాకీ శాస్తి జరగవలసింది. సామాన్య కన్య ఈ ఇంటి కోడలైతే నలుగురు నవ్వుతారని భయపడ్డాను. కానీ ఏరి ఆ నలుగురు? నా పుత్రుణ్ణి తిరిగి నాకు దక్కించగలరా? ఇంకా ఎక్కడ జమీలు? జమీలు ఊడినా, రాజరికాలు నశించినా, ధనరాశులు తరిగిపోతున్నా, సర్వసమత్వం కోసం నినాదాలు చెలరేగుతున్నా నా వంటి ఛాందసులకి ఇంకా ఈ అర్ధరహితమైన దర్పాలు డాబుసర్లు పట్టి వదలటం లేదు. అవును, ఈ మూర్ఖత్వం ఉన్నన్నాళ్ళు, అంతస్తుకి మానవత్వానికి ఈ సంఘర్షణ ఉన్నన్నాళ్ళు నా వంటి అజ్ఞానులు సుఖపడలేరు అనుకుంటూ రోదించింది. టీచర్ చాలా మంచామ నాయనమ్మగారు, మీరు అమ్మ కలిసి ఆమెను వెళ్ళగొట్టేశారు, తిరిగి రప్పించండి. నాకు ఆమె పాఠం సంగీతం చెప్పాలి, ఇంకెవరి దగ్గర నేర్చుకోను అంటూ తరచు పోరు పెట్టేది మోహిని స్కూల్ మానేసి. బాబాయ్ గారు లేందే నేను భోజనం చెయ్యను, నాకేమీ అక్కర్లేదు అంటూ తిక్కగా కూర్చుంటుంది తిండి మానేసి. అధికారము పట్టింపు తెలియని పసి మనసులు అమాయకంగా పెనవేసుకుపోయిన తీయని మనసులను తేలిగ్గా మర్చిపోలేవు. నిత్యం నిస్సహాయంగా దుఃఖిస్తూ చికాకు పడుతూ కూర్చుంటున్న కుమార్తెను తండ్రి కేశవవర్మ చూసి చూడనట్లు వదిలేశాడు. జయప్రదాదేవి ఏమీ చేయలేక మౌనం వహించింది. కానీ ఇంద్రాణి విసుగెత్తిపోయింది. ఏమిటి నీకు పెంకితనం? ఎవతి మీద ఎందుకు నీకంత మమత అని దూషిస్తూ ఒళ్ళు తెలియకుండా ఎడాపెడా కొట్టి వదిలిపెట్టింది. పుట్టినదాదిగా హంసతూలిక తల్పాలపైన, నౌకర్ల వీపుల మీద, బాబయ్య గారి ఒడిలోనూ మాత్రమే సుతారంగా పెరిగిన ఆ పసిబాలిక నేటికి అంతకు పూర్వం ఎన్నడూ ఎరగని దెబ్బలను రుచి చూసి కంగారెత్తిపోయింది. అందున అతి ఘాటు మోతాదులో పడటంతో తట్టుకోలేక తల్లడిల్లిపోయింది ఆ పసి హృదయం. తెల్లవారేసరికి కన్నెరగని జ్వరం ఆవరించింది. మూసిన కన్ను తెరవకుండా టీచర్ గారు, బాబాయ్ గారు అంటూ శయ్యాగతి అయిన బిడ్డను చూసి ఇంద్రాణి కేశవవర్మ బెంబేలెత్తిపోయారు. బాధను పదుగురు ఎదుట వెలిబుచ్చటానికి కూడా అంతస్తు అడ్డు వచ్చే రాణి చాటుగా దుఃఖించింది. తన అనుంగ సేవిక గౌరిని పిలిచి రహస్యంగా చెప్పింది, నీకు గొప్ప బహుమానం ఇస్తాను, లత ఎక్కడుందో వెతికి నా మాటగా చెప్పి తీసుకురా అంటూ చేతినున్న వజ్రపు టొంగరం అప్పటికప్పుడు తీసిచ్చింది. ఆజ్ఞాపాలనకై వెంటనే నిష్క్రమించింది దాది. వంశానికే ఏకైక దీపిక అయిన మోహిని అలా రోగగ్రస్తై పడి ఉండటంతో భవనానికి కళాకాంతులు తరిగిపోయాయి. నాలుగు రోజులు గడిచినా పరిస్థితిలో తరుగే గాని ఈషన్ మాత్రమైనా మెరుగు కనిపించలేదు.
కేశవవర్మ దిక్కుతోచక గుమస్తాలను దేశం మీదకు పరిగెత్తించాడు చిన్నబాబు అన్వేషణ కొరకై. ఫలితం కనిపించలేదు. అటు లత జాడ కాని ఇటు కళ్యాణ్ అజగాని తెలియరాలేదు. కడకు అభిమానం విడిచి కేశవవర్మ పత్రికలో ప్రకటన వేయించాడు. కోపాలు పంతాలు మరిచి క్షమించి తిరిగి వచ్చి ఆరిపోతున్న తన కంటి దీపాన్ని నిలబెట్టి తిరిగి ప్రజ్వరిల్ల చేయమని అర్థిస్తూ. వస్తారన్న ఆశ లేకపోయినా ఆశపడుతూనే కూర్చున్నారు. మృత్యుముఖానికి అంతకంతకు సన్నిహితమవుతున్న మోహిని చుట్టూ జయప్రదాదేవి, ఇంద్రాణి, కేశవవర్మ పరివారము ఆశలన్నీ వదులుకుని కూర్చున్నారు. కళ్యాణ్ వచ్చాడు. రైలులో ప్రయాణం చేస్తూ ఎదుటి సీట్లోని ప్రయాణికుడు చదువుతున్న వార్తలను పరధ్యానంగా వింటున్న అతడి చెవిని కేశవవర్మ ప్రకటన విషబాణమై సోకగా తన ప్రతిజ్ఞను కూడా మరచి రెక్కలు కట్టుకుని ఎగిరొచ్చాడు. కానీ అతడి ప్రతిజ్ఞాభంగం కాలేదు. కళ్యాణ్ వచ్చిన మరు నిమిషంలోనే లత కూడా వచ్చింది. వచ్చావా లత? ఇంద్రాణి లత రెండు చేతులు పట్టుకుని కన్నీరు కురిపించింది. చిన్నబాబు, లత. కేశవ్, రాణి పూడిపోయిన కంఠంతో అంతకంటే మాట్లాడలేకపోయారు. చూశావమ్మా, నిన్ను నిల్చున్న పళాన వెళ్ళగొట్టిన పాపం అంటూ తలవాల్చుకుంది రాణి. ఎందుకు దేనికి సమాధానం చెప్పలేదు లత. ఎవరిని కన్నెత్తి చూడని కూడా లేదు. విపరీతమైన మానసిక బాధ అనుభవిస్తున్నట్లు మోహిని తలను ఒడిలోకి తీసుకుని నిమురుతూ మౌనంగా కళ్ళు దించు కూర్చుంది. మేం వచ్చేసాం చూడమ్మా మోహిని అంటూ కళ్యాణ్ పలకరించాడు మోహిని కాళ్ల చెంత కూర్చుంటూ. అతి ప్రయత్నం మీద మోహిని కళ్ళు విప్పింది. వచ్చారా అంటూ లతను కళ్యాణును చూసి కన్నులతోనే అమితానందం వ్యక్తం చేసింది. వచ్చానమ్మా, లేచి ఆడుకోమరి అంది లత. చేత్తో తీసేసినట్లు జ్వరం సాయంత్రానికే చాలా వరకు తగ్గిపోయింది. ఇక నాకు సెలవు ఇప్పించండి అంటూ లేచింది లత మోహిని చెంత నుండి. అదేమిటి? అందరూ ఒకేసారి అడిగారు. గతమంతా మర్చిపో లత, ఇక నువ్వు ఇక్కడ ఉండిపోవలసిన దానివే అంటూ ప్రాధేయపడ్డారు. ఇక నువ్వు ఈ ఇంటి చిన్న కోడలివి, మంచి రోజు చూసి సంప్రదింపులు జరిపిస్తాను. మీ నాన్నగారిని వారిని అందరినీ ఇక్కడికే రప్పించుదాము, కారు పంపించుదాంలే అమ్మా, నువ్వు ఉండిపో అంది రాణి ఆదరంగా లత తల నిమురుతూ. లేదమ్మా, క్షమించండి, వెళ్ళిపోవాలి. మీరన్నవన్నీ అయ్యే అవకాశం లేదు ఇక, ఈ జన్మకు లేదు. నేను తరచూ ఇక్కడికి వచ్చేందుకు కూడా ఇక వీలుండదు. అప్పుడప్పుడు అవసరమైతే అమ్మాయి గారిని నౌకర్ చేత అక్కడికి పంపిస్తూ ఉండండి. వారిష్టం వచ్చినంతసేపు నాతో గడిపొస్తారు అంది లత. రాణి నివ్వెరపోయింది. ఏమిటిది లత నువ్వు మాట్లాడేది అన్నాడు కళ్యాణ్ కలగ చేసుకుంటూ. టీచర్ మీరు వెళ్ళిపోతారా? వెళ్ళేందుకు వీల్లేదు టీచర్, పక్క మీద నుండే మోహిని బ్రతిమాలింది.
లేదు తల్లి, మీలాగా నా కోసం పరితపించిపోయేవాళ్ళు, నేను లేకపోతే ఏడ్చి అన్నం తినని వాళ్ళు మా ఇంటి నిండా ఉన్నారు. నేనెప్పటికీ వాళ్లతోనే ఉండిపోవాలి. మీరే ఎప్పుడప్పుడు వస్తూ ఉండండి అంటూ రాణి వంక తిరిగింది లత. కాలం విలువ అమూల్యమని, జారిన క్షణం తిరిగి రాదని చదువుకోవటమే కానీ నేడది అనుభవంలోకి వచ్చిందమ్మా. పక్షం రోజుల నాడు పరమానందంతో ఓరించబోయిన పాయస పాత్రను నిర్దయగా లాగేసుకున్నారు. నేడు దానిని మీరు స్వయంగా అందించినా అందుకోలేను. ఇక ఎప్పటికీ ఆ అదృష్టం లేదు అంది. అదేమిటి లత? అందరూ ముక్తకంఠంతో ప్రశ్నించారు. సమాధానం దాసి గౌరి చెప్పింది. ఆమె తల్లి హఠాత్తుగా చనిపోయారటమ్మా. ఇల్లంతా గగ్గోలుగా ఉంది. నేటికి నాలుగు రోజులైందిట. పాపం చిన్న చిన్న పిల్లలందరూను. బరువంతా ఈ లతమ్మ మీదనే పడిపోయింది. వింటూ ఎవరి మటుకు వారే నివ్వెరపోయారు. ఎంత ఉదార హృదయం లత అనేది. అంతటి విచారంలోనూ తాపత్రయంలో ఇలా వచ్చావా, నీకు నువ్వే సాటి అన్నాడు కళ్యాణ్. లత చెక్కిళ్లపై కన్నీరొత్తుకుంటూ అంది, పొగడ్తలెందుకు? నాకు శక్తి మేరకు ఎల్లరికూ సాయం చెయ్యాలన్నదే తాపత్రయం. చంటి తమ్ముళ్ళు ఏడుస్తూ ఉంటారు, నాకు సెలవివ్వండి, వెళ్ళిపోతాను అంది. పదమ్మా, ఇంత కష్టంలో నేనొక్కతిని వదులుతానా? వెళ్ళి అందరినీ ఇక్కడికే తీసుకొద్దాము. ఇక వారు మాత్రం పరాయి వారా, ఇక్కడే ఉంటారు అంది రాణి. వద్దమ్మా, ఇక దయ ఉంచి మీరు ఆ ప్రసంగం ఎత్తొద్దు. వారెంత లేనివారైనా అభిమానం విడిచి కూతురి ఇంటికి రారు. అది మీకు సమ్మతం కాదు. చనిపోతూ అమ్మ ఈ చంటి పిల్లలు ఏమైపోతారోననే వ్యధతో అలమటించిపోయింది. ఆ బాధను నేను చూడలేకపోయాను. ఆమె ప్రశాంతంగా ప్రాణాలు విడవాలంటే ఆమెకు నిశ్చింత కల్పించాలి. అందుకే నేను చనిపోతున్న అమ్మకు వాగ్దానం చేశాను. నేను ఈ పిల్లలను తండ్రి గారిని ఎవరికి ఏ లోటు రాకుండా నా స్వార్థం విడనాడి ఆ ఇంట్లోనే ఉండి కంటికి రెప్పనే పెంచి కాపాడతానని. అప్పుడు అమ్మ ప్రాణాలు తృప్తిగా గాలిలో కలిశాయి అంది. చెలించిపోయాడు కళ్యాణ్. లత, అలా వాగ్దానం చేశావా అన్నాడు. అవును, ఇక లతకు నా అన్నదేమీ లేదు. ఆమె జీవితం తండ్రి అన్నదమ్ముల చెల్లెళ్ల సేవలకే పూర్తిగా దత్తం. లత, లోకమే తెలుసుకోలేని అహంభావంతో నిన్ను చాలా అవమానించాను, క్షమించు. నిన్ను తోటికోడలుగా పొందే అదృష్టం నాకు లేదు అంది ఇంద్రాణి. కేశవవర్మ నోరు విప్పి మాట్లాడలేదు. కళ్లతోనే క్షమాపణలు కోరుకున్నాడు. కళ్యాణ్ ఒక్కసారిగా లోకంలోని దైన్యమంతా మూర్తీభవించినట్లు కనిపించాడు, ఏదో స్థిర నిశ్చయానికి వచ్చినట్లుగా. సరే, ఎందుకు అధికంగా మాటలు? పద, నిన్ను దిగబెట్టొస్తాను. నీకోసం వెతుకుతున్నాను. తప్పక కలుసుకుంటామని నమ్మాను. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కలుసుకుంటానని మాత్రం ఊహించలేదు. పద అన్నాడు.
అకస్మాత్తుగా వచ్చిన కళ్యాణ్ రాకను చూసి లత నివ్వెరపోయింది. కళకళలాడబోయిన మనస్సు కలవరంతో బాధపడింది. రండి, ముక్తసరిగా ఆహ్వానించింది. ఎలా ఉన్నారు? ఈ పాటికి కాస్త పరిస్థితులు సర్దుకునుంటాయి. నీ మనసు కుదుట పడుతుందని వచ్చాను. విషాదంగా నవ్వి ఊరుకుంది లత. ఏమిటి నిర్ణయించావు లత? అడిగాడు చాలాసేపటికి. ఇదివరకే చెప్పాను కదా అంది. చెప్పావు, కానీ అది లెక్కలోనిది కాదు. శోకపు ప్రథమ వేగం వేరు, ఇప్పుడు వేరు అన్నాడు. జరిగిన దారుణమేమీ అల్పమైంది కాదు. ఇంత త్వరలో ఆ విషయం మర్చిపోవటానికి. ఇంట్లో సహజమైన వెలుగు ఆరిపోయాక కృత్రిమంగా పెట్టిన దీపం దీపమే, ఏం చేస్తాం? అది నిజమే, కానీ ఏం చేస్తాము? ఆ లభ్యమైన వెలుగులోనే పనులు సానుకూలం చేసుకోవాలి కదా. లత, మన వివాహ విషయం అడుగుతున్నాను నేను. నిన్ను మినహా ఎవ్వరిని నేను వివాహం చేసుకోదలుచుకోలేదు. వెనక నీకు మా ఇంట జరిగిన అవమానాలు మర్చిపో. అందుకు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. అప్పుడైనా నువ్వు అలా తొందరపడి ఊరు విడవలసింది కాదు. నేనేమయ్యాననుకున్నావు అన్నాడు. పోనీయండి, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నన్ను మర్చిపోండి. ఈ బాధ్యతలను నెత్తిన వేసుకున్నాను, ఇక ఇవి వీడిపోవు, వీడవలేను అంది. ఇంతలో తండ్రి లేవటంతో వెళ్ళి కావలసిన మందు మంచినీళ్లు వగైరా ఇచ్చింది. తిరిగి వచ్చి కూర్చునేసరికి చిన్న తమ్ముడు స్కూల్ నుండి వచ్చాడు ఏడుస్తూ. ఏం బాబు? ఆదరణతో దగ్గరకు తీసుకుంది లత. మరి వాళ్ళంతా మీ అమ్మ చచ్చిపోయింది లేదు అంటున్నారు, నిజమేనా? నాకు అమ్మని చూపించు, ఊరు నుంచి ఎప్పుడో వస్తుంది అన్నావు, ఇంకా రాలేదు. లతకే కాదు, చూస్తున్న కళ్యాణ్ కళ్ళల్లో కూడా గిర్రున నీళ్లు తిరిగాయి. అతి ప్రయాస మీద ఆ పిల్లవాడికి నచ్చ చెప్పి ఊరడించి ఆటలకు పంపేసి వచ్చింది ఓ పావు గంట అనంతరం. ఇంత ఓర్పు కలదానవు కనుకనే అంతటి దుర్మార్గుణ్ణి నన్ను అలా బాగు చేయగలిగావు లత అన్నాడు కళ్యాణ్. ఇటువంటి కష్టాలతో పాటు ఓర్పు దానంతటా అదే వస్తుంది అంది. స్కూల్ నుంచి పెద్ద తమ్ముళ్ళు చెల్లెలు వచ్చారు. వారికి కాఫీ పలహారాలిచ్చి సాయంత్రం వంటకు పొయ్యి మీద ఎసరు పడేసి తనకు కళ్యాణ్కు కాఫీలు తెచ్చి కూర్చుంది లత. కాఫీ తాగుతూ అన్నాడతను. మనసుంటే మార్గం ఉండకపోదు లత. నీ వారిని వదిలేసి నన్ను వివాహం చేసుకోమని నేను అనటం లేదు. నా వారెంతో నీ వారు అంతే. అందరూ మన దగ్గరే ఉంటారు. ఈ సేవలన్నీ నువ్వు స్వయంగా చేసి అలసిపోవలసిన శ్రమ తప్పుతుంది అన్నాడు. లేదు చిన్నబాబు, అలా ఒకరిపై వదిలేసి నిర్లక్ష్యం చెయ్యలేను. పరభాగ్యోపజీవులుగా పరాన్నభుక్కులుగా వారు జీవించనవసరం లేదు, జీవించనివ్వను. నా సుఖం కంటే నా కుటుంబం ఆత్మగౌరవం అధికం అంది. కొంచెం కోపం వచ్చింది కళ్యాణ్కు. అయితే వారిని నేను అలా చులకనగా చేస్తానని నీ అనుమానమా?
మీ మీద అనుమానం లేదు, నాపై నాకే అపనమ్మకం. వివాహం అనగానే నా భర్త, నా సంసారం, నా పిల్లలు అనే స్వార్థం చుట్టుకుని వీరిని సరిగ్గా చూడలేనేమోనని అంది. ఆశ్చర్యంగా చూశాడు కళ్యాణ్ వర్మ. మీకు వింతగా ఉంది కాదు? నిజమే ఉంటుంది. కానీ ఒక విషయం చెప్తాను వినండి. నాకు పెళ్ళై కాపురం చేసుకుంటున్న ఒక అక్క ఉంది. అమ్మ పోయిందని చుట్టపు చూపుగా మాత్రమే వచ్చి వెళ్ళిపోయింది. నాలుగు రోజులు ఉండి మా బాగోగులు కనుక్కున్నదా? కాస్త ఈ చంటి పిల్లలను ఎవరినైనా వెంట తీసుకుని వెళ్ళిందా? ఏమీ లేదు. మా కర్మానికి మమ్మల్ని వదిలేసిపోతూ, పైగా అమ్మ నగలేవి, వాటిలో మూడో వంతు నావి అంటూ గొడవ పెట్టింది. అమ్మ నగలు ఇంకా ఎక్కడ మిగిలాయి? నేనే ఉద్యోగం చేసి సంసారం గడపవలసిన స్థితిలోకి కుటుంబం జారిపోతే, పెళ్ళైతే నన్ను అటువంటి నీచమైన స్వార్థం చుట్టుకుపోగలదని నా భయం అంది. ఉంటారు అటువంటి స్త్రీలు లత, కానీ నాకు తెలుసు నువ్వు అందరి స్త్రీల వంటి దానివి కాదు. మేరు సమాన ధీరవు. నీలో మార్పు రావటం అసాధ్యం. నేను సామాన్య స్వార్థ మానవులందరి వంటి వాడను కానని సగర్వంగా చెప్పుకోగలను. ఇటు మన సౌఖ్యానికి అటు వారి సుఖాలకు కూడా ఏమీ అడ్డుండదు. నీ సోదరుల చదువులు నేను చూసుకుంటాను. మీ నాన్నగారు సరే సరి, వారికి ఎటువంటి గౌరవహాని జరగదు. నీ అక్క చెల్లెళ్లకు నా ఇల్లు పుట్టిల్లవుతుంది. ఇంకా నేనేం చెప్పను? నా ఇల్లు కూడా కాదు, వివాహానంతరం అది నీ ఇల్లే. నువ్వే రాణివి, నీదే సర్వాధికారం అన్నాడు. వద్దు చిన్నబాబు వద్దు, రెండు చేతులతో ముఖం కప్పుకుని రోదించింది లత. చెప్పి చెప్పి నన్ను ప్రలోభ పెట్టకండి. ఎలా మారిపోతాను? మీరెంత త్వరగా వెళ్ళిపోతే అంత సంతోషిస్తాను. అమ్మలేని ఈ పసి వాళ్లకు నేనే అమ్మను. వాళ్ళకు అన్యాయం చేయబోకండి. ఏమన్నావు? త్రుళ్ళి పడ్డాడు కళ్యాణ్. నేను అన్యాయం చేస్తానా ఎవరికైనా? నువ్వేనా ఆ మాట అన్నది? పోనీలే. కానీ లత, ఆఖరిసారిగా అడుగుతున్నాను, దైవంపై ప్రమాణం చేసి. నేను జమీందారు బిడ్డని, కోరిన దాన్ని అవలీలగా అందుకోవటమే కానీ ఎన్నడూ ఎవరిని దేనికి ప్రాధేయపడని వాడను, ప్రాధేయపడటం చేతకాని వాడను. ఈనాటికి నిన్ను మాత్రమే అడుగుతున్నాను. ఒకవేళ నా అడగటంలో ఏమైనా లోపం ఉండి బెట్టు చేస్తున్నావా? క్షమించండి చిన్నబాబు, నన్ను బలవంత పెట్టొద్దు. అంతా నిర్ణయం అయిపోయింది, బెట్టు చేయటం లేదు. నన్ను ప్రాధేయపడొద్దు. మీ ఈ ప్రేమ కలకాలం మధుర స్వప్నంగా గుర్తుంచుకుంటాను. నన్ను విస్మరించి తగిన వారిని చూసి వివాహం చేసుకోండి మీరు. పాషాణి, కోమల శిరీషాని అనుకున్నాను కానీ ఇంతటి కఠిన సెలవని ఎప్పుడూ అనుకోలేదు, కోపగించుకున్నాడు.
ఎందుకు వృధా ఆయాసపడతారు చిన్నబాబు? మీ పాదాల చెంత ఉన్న తృణప్రాయను నేను. నేను శిరీష కోమలనైనా శిలా సదృశనైనా మీకు చింత అనవసరం. మీకు సరిసాటి వారిని చేపట్టి సుఖంగా ఉండండి, నాకు అంతే చాలు. నేను హాయిగా ఉంటానా? నువ్వు లేకుండా ఉండను, నాశనం అయిపోతాను. తాగుతాను, తందనాలాడతాను, కనిపించిన వారిని ఎలా నాశనం చేస్తాను. పూర్వం కంటే హీనుణ్ణైపోతాను. కసిగా పిడికిళ్ళు బిగిస్తూ అరిచాడు. నీరసంగా జాలిగా నవ్వింది లత. మీరు తాగలేరు, ఒక్కనాటికి తాగలేరు చిన్నబాబు. ప్రతి చుక్కలో నేనే వచ్చి నిల్చుంటాను. ప్రతి స్త్రీ ముఖంలో మీకు నేనే కనిపిస్తాను. ఇంకేం నాశనం అవుతారు? బాహ్యంగా నేను మీకు దూరమైనా ఆంతర్యం, నా ప్రేమ అన్నీ మీతో పెనవేసుకుపోయాయి. మీరెక్కడున్నా, నాకెంత దూరంలో ఉన్నా నా పరిధిని దాటి ఒక్క అడుగు ముందుకు వేయలేరు, ఒక్క పాడు పని చెయ్యరు అంది. కట్టిపెట్టు నీ సూక్తులు, ఇదే నీ కడపటి నిర్ణయం కాదు? సరే వెళ్తున్నాను. కానీ లత, వెళ్లే ముందు నిన్ను శపించిపోతున్నాను. నాకు ప్రేమను రుచి చూపించి జీవితానికి అర్థం తెలియచెప్పిన నువ్వు ఇంత నిరాశతో అన్నింటికీ దూరం చేసి పంపుతున్నావు. ఆ పాపం నువ్వు అనుభవిస్తావు. అందరి ప్రేమకు దూరమై ప్రేమ ప్రేమ అని అలమటిస్తావు. నిన్నింతగా ప్రేమించిన నా కోసం తప్పించి తప్పించి కుళ్ళి కుళ్ళి తలుచుకుని తలుచుకుని ఏడుస్తావు, గుర్తుంచుకో. వడివడిగా అడుగులు వేస్తూ నిష్క్రమించిన అతడిని అలాగే చూస్తూ నిలబడిన లతా ఆంతర్యంలోని శోక జలధికి ప్రపంచంలోని ఏ నీరజలధి సరిపోదు. మనసంతా ఆవరించిన కోరిక, నమ్మకంగా పాతుకుపోయిన ఆశా తీరని క్షణం మనిషిని ఊహాతీతంగా మార్చేస్తుంది. మతిస్థిరం తప్పొచ్చు, విరక్తి ఆవరించవచ్చు, కక్ష ప్రకోపించవచ్చు. కళ్యాణ్ నైట్ క్లబ్లకు వెళ్ళాడు. పూర్వ పరిచయం ఉన్న విలాస మందిరాలు తిరిగి దర్శించాడు. పాత స్నేహితులు తిరిగి ఆశ్రయించారు. రకరకాల స్త్రీల పాదాలు చెంతకొచ్చారు. పలు రకాల వగలు లిఖించారు. నృత్యగానాలలో ముంచెత్తారు. పూర్వం వలె తమ మేలుకొమ్మని ఆర్థించారు. లెక్కకు మిక్కుటమైన మద్యపు సీసాలు తమను ఖాళీ చేసి సార్థకం చెయ్యమని ఆహ్వానిస్తూ చుట్టూ చేరాయి. కానీ కళ్యాణ్ ఏ ఒక్కరి కోరిక తీర్చలేకపోయాడు. అటువంటి వాతావరణంలో పూర్వం ఒక చైతన్య స్రవంతిలా ఉండే కళ్యాణ్ ఇప్పుడు కేవలం జడ పదార్థంలా ఉండిపోవటం పరిచితులందరికీ ఆశ్చర్యమే కలిగించింది. తనలోని ఈ వింత పరిణామానికి తనకు తానే ఆశ్చర్యం పొందాడు కళ్యాణ్. నువ్వే గెలిచావు లత, నువ్వే గెలిచావు. మానవుని తత్వ స్వభావాలను అవలీలగా గ్రహించటంలో నీకు నువ్వే సాటి. నా పాత మనసును తీసిపారేసి కొత్త మనసును అతికించిన నీకు దాని తీరుతెన్నులు కూడా సుగ్రాహ్యం. అందుకే అంత నిశ్చల నమ్మికతో జోస్యం చెప్పావు.
నిజమే, ప్రతి ఒక్క స్త్రీ ముఖము నీవై నర్తిస్తున్నావు. ఏ దుర్వ్యసనం జోలికిపోయినా వలదని ప్రేమగా వారించే నీ నేత్రాలే కలువరేకులే కనపడుతున్నాయి. తప్పు కాదు అంటూ నీ మృదులాంగుళులే ప్రేమతో సున్నితంగా స్పర్శించి లాలించి జోకొడుతున్నాయి. ఎంత ప్రయత్నించినా పూర్వం అంటే నీతో పరిచయానికి పూర్వం మంచిగా ఉండటం అసాధ్యమైనట్లే. ఇప్పుడు ఎంత ప్రయత్నించినా పూర్వస్థితికి దిగజారకుండా ఉన్నాను. ఈ హైన్యాన్ని తిరిగి వరించలేను. ఈ ఔన్నత్యాన్ని ఒంటిగా భరించలేను. ఏం చేయను లత? నువ్వు సవాలు చేసినట్లే బాహ్యంగా నీకు దూరమైనా ఆంతరంగికంగా నీ పరిధిని దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోతున్నాను. బలంగా నీతో పెనవేసుకుపోయి నీ ఆంక్షలతో నీ ప్రేమలతో బంధించబడిపోయిన నా మనసును బుద్ధిని నేను తిరిగి విడివడ చేసి లాక్కుని పోవాలి. లేదా అసంపూర్ణమైన ఈ ప్రేమగాథను సంపూర్ణం చేయటానికైనా యత్నించాలి. అంతవరకు నాకు శాంతి లేదు. ఇట్లు నీ కళ్యాణ్. ఉత్తరం చదువుకున్న లత ఒక్కసారి సంతృప్తితో నిట్టూర్చింది. మానస వీణ మహదానందంతో మధురగానం చెయ్యబోయి అంతలో మగతపడి మోగబోయింది. కొన్ని తీగలు తక్కువైన వీణ ఎలా పలుకుతుంది? దైన్య సాగరంలో మునిగిపోయిన ఆమె చిన్న తమ్ముడి పిలుపుతో బాహ్య ప్రపంచంలోకి దిగింది. ఆరవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.